Hello everyone, my name is Meghasham. I am from 6th class Jiva Gurukulam. I joined LeadIAS Junior in this year. I have learned so many things like structure of our parliament and about our Himalayas and so many things. I have also met JD Lakshminarayana sir in this session.
Hello everyone, I'm Nirmala, housewife. నేను నా చైల్డ్ని లీడ్ ఐఏఎస్ కోర్స్లో జాయిన్ చేశాను. నేను సోషల్ మీడియా ద్వారా లీడ్ ఐఏఎస్ గురించి తెలుసుకున్నాను and I have contacted Lead IAS team. వాళ్ళు నాకు ఈ సెషన్లో ఏమేమి చెప్తారు, ఈ వన్ ఇయర్ సెషన్లో ఏమేమి చెప్తారు అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. Like they will be covering 80% of the school syllabus, that is CBSE curriculum వాళ్ళు కవర్ చేస్తారు. Apart from this, they wants to cover about our history cover చేస్తారు. They want to improve our communication skills of the child. I have seen this from the few sessions I came to know that what they have promised, they have kept their word. So I want to continue my child. నేను ఏం అబ్జర్వ్ చేశానంటే వాళ్ళు డైలీ న్యూస్ పేపర్స్ చదవమని some content they will send, what are the important points వాళ్ళు సెండ్ చేస్తారనమాట. ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ డైలీ చైల్డ్తో మనము రీడ్ చేయించాలి. Then వీకెండ్లో వాళ్ళు ఆ వీక్ ఏమి న్యూస్ పేపర్లో ఏమేమి పాయింట్స్ వచ్చాయో ఆ పాయింట్స్ మీద వాళ్ళు క్విజ్ ఇస్తారు. సో అది చైల్డ్ క్విజ్ని అటెంప్ట్ చేయాలి. సో that పిల్లలకి ఎంతవరకు న్యూస్ పేపర్ అర్థమవుతుంది లేదు అని తెలుసుకుంటారు. సో ఈ విధంగా పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. సో బేసిక్గా మన పిల్లలకి మన సరౌండింగ్స్, మన ఇండియాలో ఏం జరుగుతుంది అనేది ఈ న్యూస్ పేపర్ ద్వారా ఇంపార్టెంట్ పాయింట్స్ పంపించడం వల్ల పిల్లలకి నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. So that was really a very good thought from the Lead IAS. So ఈ ఏజ్లోనే పిల్లలకి నేర్చుకోవడం అనేది very good. After joining Lead IAS ఏంటి అంటే పిల్లలకి మా బాబులో ఏం చేంజెస్ వచ్చిందంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ వచ్చింది, కొత్త హిస్టరీ తెలుసుకోవడం, ఏ విధంగా హిస్టరీ అనేది బాగా ఇంట్రెస్ట్గా చెప్తున్నారు సార్ వాళ్ళు సెషన్స్లో. దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హిస్టరీ మీద తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగింది. ఏంటి మన ఇండియన్ హిస్టరీ ఎలా జరిగింది, ఏంటి స్వామి వివేకానంద మీద ఒక సెషన్స్ చెప్పారు, సో అది విన్నాడు. హిమాలయస్ గురించి, మన గవర్నమెంట్ గురించి ఇవంతా చెప్తూ ఉంటే now he thought of very important for him. So బాగా నేర్చుకుంటున్నారు. It's improved, he's improving. I felt very happy for this. Thank you.